లాలి లాలి అనుచు పాడరమ్మా, ఈ బిడ్డ పార్వతీ తనయుడమ్మా, హరిద్రావర్ణుడమ్మా, ఈ బిడ్డ నలుగు పిండిలో పుట్టెనమ్మా. జోలాలి లాలి లాలి అనుచు పాడరమ్మా, ఈ బిడ్డ పార్వతీ తనయుడమ్మా, హరిద్రావర్ణుడమ్మా, ఈ బిడ్డ నలుగు పిండిలో పుట్టెనమ్మ. జోలాలి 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 లాలి లాలి అనుచు పాడరమ్మా, ఈ బిడ్డ పార్వతీ తనయుడమ్మ. అభయం హస్తములకు అభయముద్రలమ్మా, ఈ బిడ్డ శిరమున కిరీటమమ్మ. అభయముద్రలమ్మా హస్తములకు అభయముద్రలమ్మా, ఈ బిడ్డ శిరమున కిరీటమమ్మ. పురమున వక్రతుండమమ్మ, పురమున వక్రతుండమమ్మ, ఈ బిడ్డ సిద్ధి బుద్ధి విలాసుడమ్మ, ఈ బిడ్డ సిద్ధి బుద్ధి విలాసుడమ్మ. జోలాలి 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 లాలి లాలి అనుచు పాడరమ్మా, ఈ బిడ్డ పార్వతీ తనయుడమ్మా, హరిద్రావర్ణుడమ్మా, ఈ బిడ్డ నలుగు పిండిలో పుట్టెనమ్మ. లాలి లాలి అనుచు పాడరమ్మా, ఈ బిడ్డ పార్వతీ తనయుడమ్మా, హరిద్రావర్ణుడమ్మా, ఈ బిడ్డ నలుగు పిండిలో పుట్టెనమ్మ. జోలాలి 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 లాలి లాలి అనుచు పాడరమ్మా, ఈ బిడ్డ పార్వతీ తనయుడమ్మ. మాతాపితలకు ప్రదక్షిణ చేసి ఈ బిడ్డ లోకాలకే ఆది పూజ్యుడైనాడమ్మ. మాతాపితలకు ప్రదక్షిణ చేసి ఈ బిడ్డ లోకాలకే ఆది పూజ్యుడైనాడమ్మ. ఈ బిడ్డ వ్యాసునితోటి భాగవతమే రాయించినాడమ్మ. ఈ బిడ్డ వ్యాసునితోటి భాగవతమే రాయించినాడమ్మ. జోలాలి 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 లాలి లాలి అనుచు పాడరమ్మా. ఈ బిడ్డ పార్వతీ తనయుడమ్మా, హరిద్రావర్ణుడమ్మా. ఈ బిడ్డ నలుగు పిండిలో పుట్టెనమ్మా. జోలాలి జోలాలి లాలి లాలి అనుచు పాడరమ్మా. ఈ బిడ్డ పార్వతీ తనయుడమ్మా, హరిద్రావర్ణుడమ్మా. ఈ బిడ్డ నలుగు పిండిలో పుట్టినమ్మ. జోలాలి జోలాలి లాలి లాలి అనుచు పాడరమ్మా. ఈ బిడ్డ పార్వతీ తనయుడమ్మా, లాలి లాలి అనుచు పాడరమ్మా. ఈ బిడ్డ పార్వతీ తనయుడమ్మా, లాలి లాలి అనుచు పాడరమ్మా. ఈ బిడ్డ పార్వతీ తనయుడమ్మ.